ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హోదా కోల్పోయినాడు ఆయన ఈరోజు పేపర్లో సాక్షి పేపర్ టూ అని వచ్చింది ఆయన మామూలుగా లేటెస్ట్ సినిమా పుష్ప టూ అని బాహుబలి టూ అని భారతీయుడు టూ అని అనేటు ఆయన ఒక టూ రిలీజ్ చేసినాడు ఎప్పుడన్నా ఎత్తుకో ముప్పై సంవత్సరాలు నా పాలన పోయినసారి కూడా అద్దే అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే ముప్పై ఏళ్ళు నా పాలన నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు బై ఇరవై ఐదు ఎంపీలు పోలింగ్ తర్వాత కూడా నా ఎంట్రుగా పీకలేరు ఇది స్టేట్మెంట్ నీ ఎంట్రుగా మేమెందుకు పీకుతాం మేము బీజేపీ పార్టీలో ముడు కొడతాం నేనుగా వాళ్ళ సొంత చిన్నాన వివేకాద్రిని పొరిసి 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 చంపితే ముందుకుట్టేపోటు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినా రెడ్డి కానీ మరొకరు కానీ ఆ తర్వాత లేటెస్ట్గా ఒకటి చూసింటారు నేనేదో మా వాడు ఒకడు దేవుడి నాగేశ్వర అని మా గ్రామస్తుడు దమ్మలమడుగులో క్లబ్బులు నడుపుతానంట విచ్చల విడి అంట రిపోర్ట్స్ కావాలంట అది వాటంగా పత్రికల్లో బా ఏమి అది ఉపద్రవమైనట్టు అన్ని ఛానల్లో చూపడం అది ఒక పెద్ద ఉపద్రవమైనట్టు ఎక్కువ చేసినారు నేనే స్వయంగా డిఏసి చెప్పినా ఎస్పీ గారికి చెప్పినా కలెక్టర్ గారికి చెప్పినా లోకల్ పోలీస్ చెప్పిన ఇంకొకరి చేసినాడు ఎక్కడన్నా తప్పు ఉంటే వన్ పర్సెంట్ కాదు పాయింట్ వన్ పర్సెంట్ ఆ నిర్వాహకుడు ఎవడైతే అంటున్నారో వాడిని చెప్తే కొడతా అని ఇది తప్పు లేకుంటే మాత్రం అన్నిటి వల్ల కూడా అదే పడతాం తప్పు లేని వాళ్ళు కూడా ఇష్టం వచ్చేటట్టు లెటర్ సొంతం ఎవడని రాసాడు టూ అని ఎండా అన్నాడు బుద్ధు నాకు జగన్ రెడ్డి టూ అన్నట్టు లేదది జగన్ రెడ్డి టూ అన్నిటింది అది ఆ ఉత్తరముతు అది ఉత్పత్తిదాయకం కాదు ఏదో ఆయన టైంపాస్ రాశాడు నేను కౌంటర్ ఇచ్చిన దుర్రాలోచన దుర్మార్గమైన ఆలోచన దానికి నేను అతి సున్నతంగా నేనే ఎంక్వైరీ పెట్టించి ఈరోజు ఎస్పి గారు కూడా చెప్పినారంట జిల్లా అంతా ఎక్కడ కూడా రమ్మే ఆట వద్దు అని అందులో భాగమే ఇప్పుడు తప్ప అంతా క్లబ్బులు ఓపెన్ ఉన్నాయి ఒక ఛానల్ ఏందో క్లబ్ మూసివేత అంట ఏదో నాకు అర్థమే కాలే అసలు భేదాలు లేవు విభేదాలు లేవు మాకు భేదలు కూడా రావు రాజకీయ వైరము లేదు వారు లేదు ఆయన లేదు ఆయన సైన్పాస్ ఎక్కడో అనకాపల్లె ఉండాల్చున్నాడు ఇక్కడే పని అంట ఇవన్నీ అది చూస్తే ఎవరికైనా అర్థపెట్టేట్టుగానే ఉంది అదే మామూలుగా సినిమాలో స్క్రిప్ట్ ఒకరు ఉంటుంది డైరెక్షన్ ఒకరు ఉంటుంది యాక్షన్ ఒకరు ఉంటుంది మ్యూజిక్ ఒకరు ఉంటుంది సినిమా అతను ఇట్టుంది అది అది వాస్తవమే అతను అన్ని విషయం వాస్తవమే అసలు ఎవరైనా లెటరు కలెక్టర్ రాసేటప్పుడు కింద అండ్ ఎస్పీఐని ఎవరు రాకూడదు కలెక్టర్ అండ్ ఎస్పీఐని ఒకే కాలంలో రాకూడదు ఇప్పుడు కావాలంటే ఎవరైనా విచారించుకొని కలెక్టర్ రాసిన లెటర్ ఉన్నతంగా ఉండాలా కాపీ టూ అని ఉండాలా కాపీ అదర్స్ అని ఉండాలా అండు ఒకటే దాంట్లో అండు అని ఒకే లెటర్ అండ్ అని ఉండకూడదు అంటే ఆలోచన విధానమే సరిలేదు అతను ఇక్కడి నుంచి బలవంతంగా తీసుకోవాలంటే మేము వాళ్ళు ఒప్పుకోలే ఆపిన మా కూడా మేము అతనే ఇక్కడికి వచ్చి బలవంతం తన స్థానంలో ఉత్పత్తి ఏంటి మాత్రం అతనికే సంబంధమైనప్పుడు మా స్థానంలో ఉత్పత్తి అయినప్పుడు అంత బలవంతం ఇక్కడేం చెల్లదు ఎవరికైనా ఏ పార్టీ అయినా మా స్థానిక హక్కులు మాకు ఉన్నాయి రైట్స్ ఆర్ ది పవర్ రైట్స్ ఇప్పుడు మీరు చాలా చోట్ల గమనించండి భూములు పోగొట్టినందుకు స్థానికులకే సుప్రీంకోర్టు కూడా చెప్పింది డెబ్బై ఐదు పర్సెంట్ రైట్ అని ఉద్యోగాలు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా ఎల్ఈడి అని ఒక కాలం ఉంది లోకల్ ఏరియా డెవలప్మెంట్ అని దానికైనా నిధులు ఇవ్వాలి సిఎస్ఆర్ అనే కాలం ఉంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇవ్వాల్సిందే మరొకటి ఫండ్ ఉంది సిమెంట్ ఫ్యాక్టరీలకు డిఎంఎఫ్ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కలెక్టర్ గారు దానికి ఆ తరంలో లోకల్ ఎమ్మెల్యే గారు కమిటీలో కన్వీనరుతో పనులు జరగాల ఈ పంపుడు సోలార్ ప్రాజెక్ట్ ఆ పంపుడు సోలార్ ప్రాజెక్ట్ అని వాళ్ళది మోస్ట్ వెల్కమ్ ప్రాజెక్ట్ రావాల్సిందే మరొకటి కూడా రాబోతుంది ఇండో సోల్ అని దాని పక్కనే వాళ్ళకు కూడా స్వాగతం చెప్పినాం కానీ మా వై స్థానిక పరిస్థితులను వైలేట్ చేసి అయితే ఉప్పు